Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. మళ్ళీ మనం Nirmala silks కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఈ రోజు బిగ్ ధమాకా ఆఫర్ అయితే ఇస్తున్నారండి. 2000 వాల్యూ చేసే pattusarees ఈ రోజు మనకి 999 రూపీస్ కే ఇస్తున్నారు. చాలా మంచి ఆఫర్, అందరూ యూజ్ చేసుకోండి. దసరాని హ్యాపీగా చేసుకోండి చక్కగా మంచి మంచి శారీస్ తో. సో ఈ రోజు మనం చూపించబోయే శారీస్ అన్ని కూడా చాలా చాలా బాగుంటాయండి. ఓన్లీ 999 రూపీస్. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, ఒక శారీ అయితే చూపించేస్తా. ఆల్రెడీ ఇక్కడ నేను పెట్టేసా. చాలా బాగున్నాయండి శారీస్. ఇప్పటి వరకు కూడా మంచి కాస్ట్లీ శారీస్ అన్నమాట. అయితే ఇప్పుడు మనకి దసరా ఆఫర్ లో ఇస్తున్నారు. సో పళ్ళు ఇలా ఉంటుందండి, మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. చక్కగా లైట్ కలర్ కి డార్క్ పింక్ కలర్ అయితే వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూద్దాము. బోర్డర్ కూడా అండి చాలా మంచి లుక్ అయితే వస్తుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి అవైలబుల్ గా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం, ఇలా ఉంటుందండి బ్లౌజ్. చాలా బాగుంది. సో వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చెప్పాను కదా 999 రూపీస్ ఓన్లీ. ఇంకొక శారీ అయితే చూద్దాం. చూడండి ఎంత మంచి ఫ్యాన్సీ కలర్ అయితే ఉందో. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. సో వీటిలో కూడా మంచి మంచి డిజైన్స్ మోడల్స్ అయితే వస్తాయి మనకి. చాలా లైట్ వెయిట్ అండి అసలు ఈ శారీ అయితే. సిల్వర్ బేస్ అయితే వచ్చింది. మనం ఇప్పటి వరకు గోల్డ్ ఎక్కువగా చూస్తూ ఉన్నాం కదా, ఇది వచ్చేసి మనకి సిల్వర్ బేస్ అన్నమాట. ఇలా ఉంటుందండి శారీ అయితే. అసలు ఎంత మంచి లుక్ ఉందో కదా. సో దసరాకి మనకి మంచి మంచి ఆఫర్స్ తో అయితే వచ్చేసారు మళ్ళీ మన Nirmala silks నుంచి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చూద్దాము. ఇది వస్తుంది బ్లౌజ్, చిన్న బుటీస్ వస్తాయి. అలాగే మనకి ఇది కూడా బోర్డర్ కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ కుప్పడం శారీ అండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇది కూడా చక్కగా పేస్టల్ షేడ్ అయితే వచ్చింది. ఇది పళ్ళు. అండ్ శారీ లుక్ కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం అన్ని పేస్టల్ షేడ్స్ అండి, చక్కగా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి శారీస్. అలాగే మనకి ఇలా వస్తాయి, లుక్ అయితే చాలా బాగుంటుంది. టిష్యూ బేస్డ్ అన్నమాట శారీస్ అన్ని కూడా చక్కగా మంచి లుక్ ఉన్నాయండి. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చూపిస్తాను ఉండండి. బ్లౌజ్ ఎలా ఉంటుందో చూద్దాం. చాలా లైట్ వెయిట్ అండి అసలు. ఇది బ్లౌజ్ అన్నమాట. ఆఫర్స్ లో ఉన్నాయి, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, సో వెంటనే షేర్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఆల్రెడీ మేడం గారు క్లియర్గా వీడియో కూడా చూపిస్తాండి. స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే అండి. ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్? దసరా ఆఫర్స్ ఏమన్నాయి?
ఈ రోజులో ఇప్పుడు దసరా చాలా మంచి మంచి బిగ్ ఆఫర్స్ ఇస్తున్నామండి. ఎందుకంటే పట్టు చీరలు అనేది బాగా రెస్పాన్స్ అవి ఎక్కువ వస్తుందని ఈ రోజు మాత్రం కంచి ఫ్యాన్సీ పట్టు తెప్పించాం మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు మేడం.
ఓకే, ఇది పళ్ళు చాలా బాగుందండి.
మంచి చక్కగా సిల్వర్ పళ్ళు వచ్చిందండి. ఈ శారీ మొత్తం లీఫ్ డిజైన్ వచ్చిందండి.
ఓకే, ఇది
మన ఈ అన్ని ఐటమ్ ఇవాళ వరకు 2000 2000 ఇలా ఇచ్చాం మేడం. బట్ నా దగ్గర బిగ్ లాట్ వచ్చింది మేడం. ఈ లాట్ అనేది ఒక 1000 చీరల వరకు వచ్చినాయి మేడం.
ఓకే,
సో ఇప్పుడు మనకి చాలా ఛాలెంజింగ్ రేట్లో వచ్చింది మేడం. షాకింగ్ అండ్ షేకింగ్ అంటే ఈ రేట్ అనేది ఇవాళ కేవలం 999కి ఇస్తున్నాం మేడం. 5 శారీస్ తీసుకునే వాళ్ళకి.
999 ఓన్లీ. 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి.
సింగిల్ శారీ మాత్రం ఇవ్వండి మేడం. సింగిల్ శారీ మాత్రం 1050, 50 రూపీస్ ఎక్స్ట్రా మేడం.
ఓకే, 1050.
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు మాకు హోల్సేల్ షాప్ కావాలి, మేము అమ్ముకోవడానికి కావాలంటే ఈ రేట్ ఇస్తున్నాం, ప్రొవైడ్ చేస్తున్నాం.
అవునవును.
5 చీరలు కొనే వాళ్ళకి 999, సింగిల్ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా మేడం.
ఓకే, 1050.
ఇవన్నీ నా దగ్గర 150 డిజైన్స్ వస్తాయి కంప్లీట్గా. బట్ నా దగ్గర ఉన్న స్టాక్ ఒకసారి కలర్స్ ఉన్నాయి, ఒకసారి ఉన్న వరకు మీకు వాట్సాప్ పెడతాను, ఫొటోస్ పెడతాను.
ఓకే.
ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ కలర్ సిల్వర్ అండి, అది సెకండ్ కలర్.
ఓకే, సో వీటిలో మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి చూద్దాము. 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనకి 999 రూపీస్కే ఇస్తున్నారు. లేదు సింగిల్ కావాలంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, 1050 అనమాట. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి, మంచి ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ ఇంకా చూడొచ్చు. బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు మెంబర్ ఆఫ్ వీడియోస్ ఇన్ టైంలో అయితే వస్తాయి. వెంటనే పర్చేస్ చేయొచ్చు అనమాట, మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి డిజైన్స్, కలర్స్, చక్కగా పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి.
ఎక్కువ సిల్వర్లో వస్తాయి మేడం.
ఓకే, బాగుంది సార్. ఓకే, కలర్స్ చూడండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వీటిలో డిజైన్స్ కూడా చక్కగా చాలా ఉన్నాయి. ఈ సారీ కూడా చాలా బాగుందండి. And light pink, green,
designs చాలా వస్తాయండి. సో మీరు స్క్రీన్ షాట్ తీసేయండి, ఏది నచ్చితే వెంటనే మీకు.
ఒక్కోటి ఒక్కో డిజైన్. ఓకే, భలే ఉందండి.
ఇప్పుడు ఈ దసరాకి అలంకారానికి చాలా బాగుంటాయండి.
అవును. ఓకే,
అమ్మవారికి అలంకారానికి చాలా హైలైట్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. చక్కగా ఇలా వస్తాయి శారీస్. 999 రూపీస్ ఓన్లీ అండి. 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి. సింగిల్ అయితే 1050 రూపీస్. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. టోటల్గా ఇవన్నీ కూడా మనకి మంచి శారీస్ అండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ చాలా బాగున్నాయండి. చాలా మంది పెట్టుబడికి బాగా అడుగుతున్నారండి. ఇవి కూడా కొద్దిగా కాస్ట్లీగా కావాలని వాళ్ళ వీపురాలకి ఆడపడుచులకి పెట్టాలంటే ఈ ఐటమ్ అన్ని చాలా బాగుంటున్నాయండి.
అవును.
ఇవాళ కూడా మేము ఒక 25 శారీస్ అమ్మామండి ఇది పెట్టుబడికి.
ఓకే.
ఎందుకంటే 2500 చీర మనకి 1050 వస్తుందంటే ఒక చాలా హ్యాపీగా తీసుకెళ్తారండి ఇలాంటి ఐటమ్స్.
అవును అవును.
ప్లస్ షాప్ వాళ్ళు కూడా చాలా మంది తీసుకెళ్తారు ఇలాంటి ఐటమ్స్.
ఓకే, టోటల్గా శారీస్ అన్ని చూసారు కదా. ఇంకా మీరు షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి.
ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి షాప్లో విజిట్ చేస్తే అసలు కంటిన్యూ ఫుల్ స్టాక్ ఉందండి ఇది.
Okay, collection sir.
Beautiful collection madam. ఇది సిల్వర్ పట్టు మేడం. సిల్వర్ రిచ్ పళ్ళు వచ్చి బుటాస్ వస్తాయి మేడం.
ఓకే.
మొత్తం శారీ అంతా సిల్వర్ వస్తుంది. ఇది ఏంటంటే మేడం అవన్నీ 1150, 1250 ఆ రేంజ్ ఐటమ్, లైట్ వెయిట్ పట్టు మేడం. క్వాలిటీ పరంగా చూస్తే సూపర్ క్వాలిటీ మేడం.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 795కి ఇస్తాం మేడం.
795కి.
ఇవి కొద్ది కచ్చింగ్ పాయింట్ వస్తుంది మేడం, ఒక అర మీటర్ వరకు వస్తుంది, ఒక 60 పాయింట్ వరకు వస్తుంది.
ఓకే. ఓకే.
బ్లౌజ్ మాత్రం చాలా అందంగా ఇస్తాడు మేడం.
అవును, 795.
వీటిల్లో మనకి ఇది మొత్తం సిల్వర్లో క్వాలిటీ లైట్ వెయిట్ అండి. కలర్స్ కూడా వస్తాయండి.
ఓకే.
సెకండ్ కలర్ ఇది, ఇదేమో బిస్కెట్లో థర్డ్ కలర్, ఇది వచ్చి fourth colour madam, pink,
ఓకే. చాలా బాగుంది ఇది.
fifth colour, 6 colours.
yellow. Okay. టోటల్గా 6 కలర్స్ పేస్టల్ షేడ్స్ వస్తాయండి.
Super quality madam. అస్సలు మీకు వాడిన తర్వాత తెలిసింది క్వాలిటీ అనేది, ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 790 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది బ్రాండెడ్ లెనిన్ కాటన్ అండి, నెంబర్ 1 బ్రాండ్ అండి. కాపర్ బార్డర్ వస్తుంది, pure linen, first quality linen అండి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే సెకండ్ క్వాలిటీ 300 కూడా వచ్చేస్తుందండి.
అవును.
బట్ ఇలా కంచి బార్డర్ అనేది రాదండి.
ఓకే.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి చూడండి మేడం.
Okay sir.
ఇప్పుడు వరకు మనం ఇది 995 తక్కువ అమ్మలేదు మేడం. అలాంటిది మనం చాలా మంచి రేట్ ఇస్తాం మేడం. ఏ Size తీసుకోండి, ఓన్లీ 595 ఇస్తాం మేడం.
Okay.
ఓన్లీ 595.
595కి. ఓకే, చాలా బాగుందండి.
కంప్లీట్గా డిజిటల్ ప్రింట్స్. వీటిలో లెనిన్ ఫ్యాన్సీ అన్ని రకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తాం మేడం. హ్యావీ లుక్. ఇది సెకండ్ డిజైన్ మేడం.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ డిజైన్, ఇది లెనిన్ కాదు, క్రష్ ఐటమ్ అండి. Tussar crush, super Kanchi border madam, fourth item.
Okay.
ఇది కూడా లెనిన్ మేడం. నేను లెనిన్ అంటే లెనిన్ వచ్చింది.
ఓకే.
ఇది టస్సర్ క్రష్లో second colour,
Okay. 595.
595 madam. ఇది లెనిన్,
ఓకే.
లెనిన్. ఇది కూడా linen,
Okay.
Tussar crush, tussar crush.
Okay.
ఇది ఆర్గంజా బార్డర్. ఇది లెనిన్, టస్సర్ క్రష్.
ఓకే.
ఇది టస్సర్ క్రష్. ఇది లెనిన్. ఇది కూడా టస్సర్ క్రష్. సో ఇవన్నీ Designs అండి.
Okay.
మీ వీటిలో ఏమైనా సెలెక్షన్ చేసుకోండి. ఇవన్నీ ఏ సైజ్ తీసుకోండి, 595 madam.
595 rupees. Okay. Next collection sir.
ఇవి మంచి క్వాలిటీ కుప్పడం అండి. First Quality Kuppadam అండి.
Okay.
ఇప్పుడు చాలా సెకండ్ క్వాలిటీ వస్తున్నాయి. ఇది చూడండి, షైనింగ్ చూడండి. టిష్యూ బేస్ మీద రిచ్ పళ్ళు అండి.
ఓకే.
బార్డర్ కూడా చూడండి, have a close look madam. Border ఎంత బాగుందో. ఇవన్నీ మనం 1400 నుంచి 1500 ఆ రేంజ్ అమ్మే ఐటమ్ మేడం ఫస్ట్ క్వాలిటీలో.
Okay.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 795కి ఇస్తాం మేడం.
795. ఓకే.
చీర కూడా చాలా పెద్దగా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
బాగుంది.
వీటిలో మనకి కలర్స్ 10 to 12 colours వస్తాయి మేడం. ఇప్పుడు ఇవి మనం దసరాకి అమ్మవారి గుడిలో కూడా మనం అలంకారానికి ఇవ్వచ్చు మేడం. వీటిలో మీకు కలర్స్ అన్ని షేర్ చేస్తాం. Have a look madam.
Okay.
ఇది సిల్వర్ మేడం. ఇది
ఓకే, మనం గోల్డ్ చూసాం కదా, ఇది సిల్వర్ అండి. ఇది ఒకటి గోల్డ్ వస్తుంది మళ్ళీ.
కలర్స్ చూడండి, అన్ని ఇంగ్లీష్ షేడ్స్ అండి.
అవును.
ఎందుకంటే ఇది టిష్యూగా, ఇది బ్లాక్ కాదండి, గ్రీన్ అండి. బార్డర్ చూడండి.
అవును, బాటిల్ గ్రీన్. ఓకే.
చూడండి ఎంత కొత్త కలర్స్ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు రీసేల్ వాళ్ళు ఇప్పుడు మాకు చాలా హెవీగా అడుగుతున్నారు మేడం. సో ఈ ఐటమ్ అనేది మళ్ళీ తెప్పించాం అనమాట.
ఓకే. బాగుంది.
వచ్చిందా?
795 rupees.
ఇది వచ్చింది. ఇదండి ఇంకో కలర్.
ఓకే.
సో ఏ సైజ్ తీసుకోండి madam, only 795.
Next collection sir.
ఇవి designer big border saris madam, చాలా బాగుంటాయి. ఇవంతా ఫ్యాన్సీ శారీస్ అమ్మా, కంప్లీట్గా ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఓకే,
బిగ్ బార్డర్ మీకు లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి అన్నిటికీ పర్పస్కి మల్టీ పర్పస్ వచ్చేస్తుంది మేడం.
కస్టమైజేషన్ పర్పస్ బాగుంటుంది. ఓకే,
ఇవన్నీ మనం 14 నుంచి 1500 పై రేంజ్ అమ్మింది మేడం. బట్ ఇప్పుడు వచ్చే మన స్పెషల్ ఏంటంటే ఓన్లీ 999 మేడం.
999 ఓన్లీ.
999.
ఓకే, చాలా బాగుందండి. బిగ్ బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, అది బ్లౌజ్.
వీటిలో వచ్చే కలర్స్ చూపిస్తాం మేడం.
ఓకే, అన్నీ కూడా బిగ్ బార్డర్స్ వస్తున్నాయండి.
సెకండ్ కలర్
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి.
చూడండి colours.
ఓకే, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
Fourth colour, colour, sixth colour, seven, total 7-8 colours వస్తాయి మేడం. ఏ సైజ్ తీసుకోండి madam, only 999 madam.
Okay, next collection sir.
So next item వచ్చి డిజైనర్ షిబోరి శారీస్ మేడం. ఈ అన్ని వర్క్ బార్డర్ వస్తుంది చూడండి.
ఓకే,
ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్స్ మేడం.
బాగుంది.
యాక్చువల్లీ ఈ ఐటమ్ అనేది 14 నుంచి 1500 పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
బట్ మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకున్నాను ఓన్లీ 750కి ఇస్తాం మేడం.
750 rupees only. Okay, షిబోరి డిజైన్ వస్తుంది.
చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం.
చక్క బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఓకే,
వీటిలో మనకి కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఎంత సార్ కాస్ట్ ఎంత అన్నారు?
750 madam. Second colour madam ఇది.
750 rupees only. Okay,
ఇది వచ్చి third colour madam, fourth colour madam,
okay,
fifth colour madam, yellow the most beautiful, 6 colours madam.
okay, 6 colours వచ్చాయి.
So ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 750 మేడం.